హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇంట్లో ఇలాంటి సంకేతాలు జరుగుతున్నాయంటే దురదృష్టం వెంటాడుతుందని అర్థం. ఈ ప్రపంచంలో ప్రతి వ్యక్తి జీవితం భిన్నంగా ఉంటుందని చెప్పవచ్చు. కొంతమంది పుట్టుకతోనే కష్టాలు అనుభవించి తర్వాత మంచి జీవితాన్ని గడుపుతారు. మరికొందరు పుట్టినప్పుడు ఎలాంటి కష్టాలను అనుభవించకుండా తర్వాత జీవితంలో దుర్భరమైన జీవితాన్ని గడుపుతున్నారు. ఇది సహజమైనది. కాని ఒక్కోసారి గ్రహాల మార్పుల వల్ల ఇలాంటివి జరుగుతాయని తెలుసా? ఇంట్లో ఇలా జరుగుతుంది అంటే గ్రహశక్తి బాలేదని అర్థం. తులసి మొక్కను కాల్చడం. హిందూ మతంలో తులసిని పవిత్రమైనదిగా భావిస్తారు. ఇది కూడా లక్ష్మీ, విష్ణు రూపమే. ఇలా ఉంటే ఇంట్లోని తులసి మొక్క తరచుగా ఎండిపోతుంటే ఇంట్లో అశుభం జరుగుతుంది. కాబట్టి ఇంట్లో తులసి మొక్క ఎండిపోయిన వెంటనే కొత్త మొక్కను నాటడం మంచిది. తరచుగా అద్దాలు పగలడం. ఇంట్లోని గాజులు లేదా గాజు సామాగ్రి పగిలిపోవడం సర్వసాధారణం. కానీ ఇది తరచుగా జరిగితే ఏదో చెడు జరగబోతోందని అర్థం. ముఖ్యంగా పగిలిన గాజులు లేదా పాత్రలను ఇంట్లో ఉంచవద్దు. పిల్లి ఏడుపు. మీ ఇంటి చుట్టూ పిల్లి ఏడుస్తుంటే అప్రమత్తంగా ఉండండి. ఎందుకంటే జ్యోతిష్యంలో దీనిని అశుభం అంటారు. పిల్లి ఏడ్చే ఏ ఇంట్లోనైనా ఆనందం మరియు శ్రేయస్సు ఉండదు. అదేవిధంగా మీరు నడుస్తున్నప్పుడు పిల్లిని దాటడం దురదృష్టం. బంగారం మాయమవడం. కొందరికి బంగారం కనిపించకుండా పోయిన తర్వాత చాలా రోజుల తర్వాత తమ ఇంట్లో బంగారాన్ని ఉంచుతారు. అది లభించకపోతే అది దురదృష్టానికి సంకేతం. ఇది ఆదాయంపై ప్రభావం చూపుతుంది. శాస్త్రం ప్రకారం ఇలా జరిగితే మహాలక్ష్మి మీపై కోపగించిందని అర్థం. ఇంట్లో ఇలాంటి సంకేతాలు జరుగుతున్నాయంటే మీరు మంచి పండితుడిని పిలిపించుకొని తగిన పూజ చేయించుకోవడం వల్ల ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మన ఇంట్లో, ఒంట్లో ఎంత పాజిటివ్ ఎనర్జీ ఉంటే అంత బాగుంటాయి.